నమస్కారం మిత్రులారా, నా దగ్గర భారత రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను మాట్లాడే మాటలు ఖచ్చితంగా మీరు వినండి. నిజాలు మాత్రమే చెప్తా, అబద్ధాలు చెప్పను. కామెంట్ల కోసమో వ్యూస్ కోసమో చాలామంది షేర్ చేయాలనో ఈ వీడియో చేయట్లేదు. వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నా యొక్క ధర్మం. అందుకే మరోసారి చెప్తున్నా, my challenge, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్తున్నా, వాస్తవాలు మాత్రమే నేను చెప్తా. ఇక మొదలెడదామా. ఇక నేను రాశా, ఇదే నా తమ్నెల్. ఈశ్వరాచారి మరణానికి ప్రభుత్వం కారణం కాదు, చింతపండు రసం పిండిన సూరన్న. వాస్తవం మిత్రులారా, మీరు దశాబ్ద రాజకీయాలు చూడండి. రాజకీయ నాయకులు మాట్లాడితే, రాజకీయ నాయకులు మన కోసం బ్రతికితే, రాజకీయ నాయకులు మన కోసం జీవిస్తే మనం అనుకుంటాం రాజకీయ నాయకులు మన కోసమే ఉన్నారు బై, మన బతుకులు మారుతాయి బై, మన గ్రామాలు మారుతాయి బై, మన మండలాలు మారుతాయి బై, మన నియోజకవర్గం మారుతుంది, మన జిల్లా మారుతుంది, మన రాష్ట్రం మారుతుంది అనుకున్నాం. కానీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? రాజకీయ నాయకులు వాళ్ళ ఆస్తుల్ని సంపాదించుకోవడం కోసం మాత్రమే బ్రతుకుతాడు తప్ప ప్రజల కొరకు బతకడు. పార్లమెంట్లో ఎంపీలైనా అసెంబ్లీలో ఎమ్మెల్యేలైనా వెళ్ళేది ఎవరు అని క్వశ్చన్ మీరు వేసుకోండి. 90% సబ్జెక్ట్ నాలెడ్జ్ లేని వాళ్ళు, 90% విషయ పరిజ్ఞానం లేని వాళ్ళు అసెంబ్లీలో పార్లమెంట్లో వెళ్తాను. వాళ్ళని పంపేది ముమ్మాటికి ప్రజలే. ఎట్లా పంపుతాను? అమ్ముడు పోయి పంపిస్తాను. అయితే ఈ సబ్జెక్ట్ వేరు, మనం ఈ సబ్జెక్ట్లో వెళ్దాం. మీరు బాగా గమనించండి, తెలంగాణ రాష్ట్రంలో విపరీతంగా బలిదానాలు జరిగాయి, విపరీతంగా బలిదానాలు జరిగాయి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చాలామంది రోడ్డెక్కి ధర్నాలు చేశారు, రాస్తా రోకోలు చేశారు, వంట వార్పులు చేశారు, చాలామంది చనిపోయారు. కానీ ఒక ప్రమాణం చేసి చెప్పిన నేను ఏం చెప్తున్నా, గుండెల మీద కూడా ప్రమాణం చేసి చెప్తున్నా, కల్వకుంట్ల కుటుంబం నుండి ఎవరన్నా ఒక్కరన్నా చనిపోయినా ఎందుకు చనిపోలే అంటే చనిపోవాలనే ఉద్దేశం నాకు కాదు. కల్వకుంట్ల కుటుంబం నుండి ఏ ఒక్కరైనా ఆత్మ బలిదానాలు చేసుకున్నారా? శ్రీకాంతాచారి పెట్రోల్ వేసుకొని చనిపోయాడు. ఆ టైంలో హరీష్ రావు గారికి అగ్గిపెట్టె దొరకదు. ఇక ఆలోచించండి, ఇక్కడనే దొంగ నాటకం ఎవరిది, అసలైన భావం ఎవరిది అర్థమవుతుంది. అంటే కల్వకుంట్ల చంద్రశేఖర్ కావచ్చు, కల్వకుంట్ల తారక రామారావు కావచ్చు, కల్వకుంట్ల కవిత కావచ్చు, కల్వకుంట్ల ప్రభాకర్ రావు కావచ్చు, కల్వకుంట్ల ప్రణీతరావు కావచ్చు, ఈ రావులు అని ఎవరైతే ఉన్నారో ఈ కల్వకుంట్ల కుటుంబం నుండి నిజంగా ఏ ఒక్కరు కూడా ఉద్యమ సమయంలో చనిపోవడానికి ప్రయత్నం చేయలేదు, చేయలేదు, చేయలేరు కూడా, చేయలేదు కాదు, చేయలేరు కూడా భవిష్యత్తులో కూడా.
మీరు దశాబ్ద రాజకీయాలు పరిశీలించండి మిత్రులారా. నాయకులు ఎక్కడ చచ్చిపోరు, కార్యకర్తలు చచ్చిపోతారు. ఐదర్ బీజేపీ అయినా, ఐదర్ కాంగ్రెస్ అయినా, ఐదర్ బీఆర్ఎస్ అయినా. రాజకీయ నాయకులు నిజంగా రాష్ట్రం కోసమో, రాష్ట్ర అభివృద్ధి కోసమో, రాష్ట్ర ప్రజల కోసమో, నియోజకవర్గ ప్రజల కోసమో చచ్చిపోయినట్టు, ఆత్మహత్య చేస్తున్నట్టు చరిత్రలో లేదు. వాళ్ళు చేయరు కూడా, అవసరం లేదు. వాళ్లకు బాగా తెలుసు రాజకీయాలు, అందుకే వాళ్ళు చచ్చిపోరు. మరి ఎవరు చేస్తారు? వాళ్ళ మాటలు ఎవరైతే విని నిజంగా రోమాలు లిక్కపొడిచి, అరే రాజకీయ నాయకులు మా కోసమే మాట్లాడుతున్నారు, అరే కేసీఆర్ మా కోసమే మాట్లాడుతున్నాడు, రేవంత్ రెడ్డి మా కోసమే మాట్లాడుతున్నాడు, బండి సంజయ్ మా కోసమే మాట్లాడుతున్నాడు అని ఎవరైతే రోమాలు నిక్కబొడిచి నర నరాల్లో రాజకీయం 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 అని ప్రవేశిస్తుందో ఇక వాళ్ళు బలిదానం చేసుకుంటారు. వాళ్ళు మాట్లాడతారు, మరి వాళ్ళు ఎందుకు చచ్చిపోరు మరి? Question mark. నిజంగా స్టేజీల మీద ధైర్యంగా స్పీచ్ ఇస్తారు, మరి వాళ్ళు ఎందుకు ఆత్మహత్య చేసుకోరు? ప్రజలారా, పబ్లిక్, నేను పబ్లిక్కి చెప్తున్నా, దయచేసి రాజకీయ నాయకుల మాటలు నమ్మి మీరు మీ ప్రాణాన్ని కోల్పోతే మీ కుటుంబాన్ని దిక్కెవరు? ఎవరు దిక్కు? పోనీ ఎందరైతే 1200 మంది తెలంగాణ రాష్ట్రం కోసం చనిపోయింది కదా, నిజంగా వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నా. పోనీ రాజకీయ నాయకులు గద్దెనెక్కిన తర్వాత దాంట్లోకి వెళ్ళి ఆ 1200 మంది కనీసం 12 మందికైనా వాళ్ళ కుటుంబీకులకు ఎమ్మెల్యే టికెట్ అన్న ఇచ్చిందా, పోనీ ఎంపీ టికెట్ అన్న ఇచ్చిందా, పోనీ సర్పంచ్ టికెట్ అన్న ఇచ్చిందా, పోనీ ఎమ్మెల్సీ పదవి అన్న ఇచ్చిందా, గవర్నర్ కోర్టులో కావచ్చు, ఇయ్యరు. జస్ట్ స్తూపం పెడతారు. నిజంగా చాలా సిగ్గు అనిపిస్తుంది ఈ రాష్ట్రంలో మాట్లాడే, అసలు బాధ అనిపిస్తానండి. ఇప్పుడు అదే కంటిన్యూ అవుతుంది. మళ్ళా బీసీల కోసం కృష్ణయ్య మాట్లాడతాడు, కానీ కృష్ణయ్య చనిపోడు. బీసీల కోసం teenmar mallanna మాట్లాడతాడు, ఆయన చనిపోడు. బీసీల కోసం విశారదన మాట్లాడతాడు, బీసీల కోసం మందకృష్ణ మాదిగ మాట్లాడతాడు, బీసీల కోసం నేను మాట్లాడతా, బీసీల కోసం జూజులా మాట్లాడతాడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే బీసీల కోసం మాట్లాడే నాయకులు చాలామంది ఉన్నారు. నిజంగా వాళ్ళకి సెల్యూటే, కానీ వాళ్ళు చనిపోరు మిత్రులారా. వాళ్ళ ప్రసంగాలు విని, వాళ్ళ మాటలు విని నిజంగా అయ్యో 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 నిజమా, ఇంత అన్యాయం జరుగుతుందా, ఇంత ఘోరమా రాష్ట్రంలో, ఇంత ఘోరాతి ఘోరంగా బీసీలకు అన్యాయం జరుగుతుందా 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 అని బాగా ఆలోచించి ఆలోచించి ఆఖరికి ఆత్మహత్య చేసుకుంటాం. దీన్ని మళ్ళీ ఆత్మహత్య చేసుకుంటే మనం ఏమంటాం? ప్రభుత్వ హత్య అంటాం. మనం ప్రభుత్వ ఆత్మహత్య అంటాం. ఎట్లా? How it is possible? ఈ మాటలు చెప్పేవాళ్ళు వాళ్ళే కారణం నేనంట. ఈ బీసీలకు అన్యాయం జరుగుతుంది అన్యాయం జరుగుతుంది ఎవరైతే బాగా చెప్పి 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 అదే ఉసిగొలుతారో వాళ్ళే దీనికి కారణం. ఎందుకు చెప్తా, తెలంగాణ రాష్ట్రం కోసం ఎక్కడ సభలు పెట్టినా, తెలంగాణ రాష్ట్రం కోసం ఎక్కడ పాదయాత్ర చేసినా, రాష్ట్రోకలు చేసినా, హరీష్ రావు కావచ్చు, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వీళ్ళు బాగా స్పీచ్లు ఇచ్చేది. మిత్రులారా ఎవరు చావద్దు, మనం ఎవరు చావద్దు, ఎవరు చావద్దు, ఎవరు చావద్దు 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 అని చెప్పేసి అందరినీ చంపేయడానికి కారణం వాళ్ళే.
ఎవరు చావద్దని నువ్వెందుకు చెప్తావు? ఏం అవసరం? ఇదే లాజిక్ మిత్రులారా. రాష్ట్రం సాధించుకుందాం, ఆత్మ బలిదానాలు వద్దు, ఆత్మ బలిదానాలు వద్దని నువ్వు చెప్తే వాళ్ళు వస్తారు. అంటే ఇది ఒక నెగటివ్ ప్రచారం మిత్రులారా. ఎగ్జాంపుల్, మనం వెళ్తే బయట అడ్వర్టైజ్మెంట్లో ఏముంటుందో తెలుసా? పొగాకు తినవద్దని అంటాం, కానీ పొగాకే తింటాం. సిగరెట్ తాగితే క్యాన్సర్ అని చెప్తాం, మనం తాగుతాం. అంటే అడ్వర్టైజ్మెంట్ చేస్తాడో అది ప్లస్గా మారుతూ మనం తాగుతున్నాం. మద్యపానం ఆరోగ్యం హానికరం తెలుసు, కానీ తాగుతాం. వాడు ఇస్తాడు, మనం తాగుతాం. ఇది అంతే. వాళ్ళు స్పీచ్లు బాగా ఇస్తారు, కానీ వాళ్ళు చనిపోరు మిత్రులారా. చనిపోయి ముమ్మాటి మనమే. ఇప్పుడు teenmar mallanna ఆయన కూడా విపరీతంగా ఈ మధ్య బీసీ నినాదం ఎత్తుకొని బాగా ఫైట్ చేస్తాడు. బీసీ అంటే మాకు ప్రేమ ఉంది, అందరికి ప్రేమ ఉంది. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మీరు చేయండి, మీరు ఇట్లా చేయండి అని చెప్పిన గతంలో వీడియో మాట్లాడినా. teenmar mallanna కావచ్చు, మన కృష్ణయ్య కావచ్చు, జూజుల శ్రీనివాస్ కావచ్చు, ఇలా ఎవరైతే బీసీ నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముందు ఒక తాడి మీదకి వచ్చేసి ఫైట్ చేయండి అంటున్నా. ఎవరి దారే వారే, ఎవరికి వారే యమునా తీరు అన్నట్టుంది పరిస్థితి. ఎట్లా వస్తాయి రాజకీయం? కాంగ్రెస్ పార్టీకి బీసీ నాయకులు పనిచేసే వాళ్ళు 20% ఉన్నారు, బీజేపీ పార్టీకి బీసీ వాళ్ళు పనిచేసే వాళ్ళు 20% ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి 20% ఉన్నారు, మధ్య మధ్యలో సంఘాలు పెట్టిన వాళ్ళు 20% ఉన్నారు. మరి ఏంది ఇట్లా విడిపోయి చేస్తే ఉద్యమం వస్తుందా? మీ ఉద్యమాల వల్ల ఇగో ఇలాంటి వ్యక్తులు ఏం చేస్తారంటే బలైపోతారు, ఆత్మహత్య చేసుకుంటారు. మీరిచ్చే ప్రసంగాలు, మీరిచ్చే స్పీచ్లు నిజంగా అందరికీ నర నరాల్లో ఎర్ర రోమాలు నిక్కబొడుస్తాయి. వాళ్ళు ఏమో అబ్బో నేను చచ్చినన్నా అసలు వాళ్ళు చచ్చిపోయారు పాపం. అందుకని నేను ఏమంటున్నా, ఈ చింతపండు నవీన్ అలియాస్ teenmar mallanna కొంచెం ప్రసంగాలు తక్కువ చేయి, బంద్ చేయి నీ ప్రసంగాలు. అందరినీ కలుపుకునే ప్రయత్నం చేయండి. మీ ముందు క్యూ న్యూస్ ఆఫీస్ ముందు వచ్చాను చనిపోయిండు, అర్థమైందా? దానికి కారణం ఎవరు ఆలోచన చేయండి మిత్రులారా. ఎవరినో ఉద్దేశించో ఎవరినో కించపరచో ఈ వీడియో చేయట్లే. ఖచ్చితంగా teenmar mallanna దీనికి కారణం అంతే, బరాబర్ ఆయనే కారణం. ఆయన స్పీచులు, ఆయన మాటలు ఏంది? అందరు కలిసేసి ఒక మెమొరాండం చేసేసి పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ముట్టడి చేసేసి అందరూ కలిసి కట్టుగా ప్రయత్నం చేయండి. ఎవరి దారి వాళ్ళు చేస్తే, ఎవరి స్పీచ్లు వాళ్ళు ఇస్తే, అయ్యో బీసీ రాజ్యం రాదేమో, అయ్యో ఎవరి దారి రాదు, ఏం చేయాలి ఏం చేయాలి, చచ్చిపోతారు. మీరు మాత్రం బాగుంటారు, మీరు చావరు. మరి నిజంగా మీరేగా ఫైట్, మీరు ఎందుకు చావరు? మరి నిజంగా తెలంగాణ కోసం వాళ్ళే ఫైట్ చేసిన వాళ్ళ కుటుంబం ఎందుకు చావాలి? మరి కల్వకుంట్ల కుటుంబాలకు ఎవ్వరు ఒక్కరు కూడా చావాలి. మరి వాళ్ళు మాత్రం పదవులు బాగా అనుభవించారు గతంలో 10 సంవత్సరాల్లో, అవునా కదా? వాళ్ళైతే ఎవరు చనిపోలే, పదవులు మాత్రం అనుభవించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కల్వకుంట్ల కుటుంబం మొత్తం దోచుకోవడానికి, పదవులు అనుభవించడానికి, దాని నో డౌట్.
మిత్రులారా, నేను మరీ మరీ చెప్తున్నా, ఇక వీళ్ళ గురించి మాట్లాడే ప్రయోజనం లేదు. రసం రసం పిండేస్తున్నా చింతపండుది. కొంచెం ప్రసంగాలు తక్కువ చేసేసి అందరు కలిసికట్టు ఉద్యమం చేయాలని నేను చెప్తున్నా. ఏమొస్తుంది? మీరు ప్రసంగాలు ఇవ్వడం వల్ల వీళ్ళంటి వాళ్ళు బలి అవుతారు. మళ్ళీ ప్రభుత్వ హత్య, ఇంకా మళ్ళీ న్యూస్లో వస్తుంది. ఒకరోజు మళ్ళీ అరెస్ట్, మళ్ళీ అరెస్ట్ బీసీల కోసం మళ్ళీ వస్తుంది. మళ్ళీ ఉద్యమం ఇక మళ్ళీ బంధులు, మళ్ళీ కూడా చెప్తాడు. ఏంది వ్యవహారం? చావడం పరిష్కారం కాదు మిత్రులారా, చావడం పరిష్కారం కాదు. దానికి ఒక మార్గం ఉంది, అట్లా ఫైట్ చేయండి మిత్రులారా. Thank you, bye bye.